అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండో గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారండి. ఓలీ కానుకగా ekyc అయితే చేసుకోవాలి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ కోసం నోటిఫికేషన్ రావట్లేదని, అలాగే ఇంపార్టెంట్ వీడియోస్, అలాగే వీడియో చేయలేని కొన్ని టాపిక్స్ నేను ఆ వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తాను. డిస్క్రిప్షన్లో ఉంది ఆ వాట్సాప్ ఛానల్, అందులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు నేను కొత్త కొత్త డీటెయిల్స్ అన్నీ అందిస్తాను. ఓకే, చూడండి, మనకి రెండో సిలిండర్ ఎప్పుడు ఇస్తారని ప్రజలందరూ కూడా అడగడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ రెండో సిలిండర్ అయితే ప్రారంభమైపోయింది. అసెంబ్లీలో అయితే దీనికి 2000 కోట్లు కేటాయించడం జరిగింది. సో 2000 కోట్లు దేనికంటే ఈ రెండో విడత సిలిండర్కి, మూడో విడత సిలిండర్కి మరలా మార్చి వచ్చే వరకు ఎటువంటి బడ్జెట్ అయితే పెట్టరు. సో మరలా మూడో సిలిండర్ కూడా బడ్జెట్ 2000 కోట్లు కేటాయించడం జరిగింది. ప్రతిసారి 800 కోట్లు అయితే అవుతుందన్నమాట. సో దాన్ని బట్టి ప్రభుత్వం అయితే ఒక 2000 కోట్లు ఉజ్జాయింపుగా బడ్జెట్లో అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో చాలామందికి సిలిండర్ ఎందుకు రావట్లేదు అంటే ekyc చేసుకోపోవడం వల్ల. సో మేము ఆల్రెడీ కొత్త పుస్తకం తీసుకున్నాం, కొత్త కనెక్షన్ తీసుకున్నాం, పుస్తకం తీసుకున్నా కూడా మాకు రావట్లేదంటే చాలామందికి ekyc అనేది చేయాలి. ekyc అంటే ఆధార్ కార్డు పట్టుకెళ్తే వాళ్ళు మీకు ఓటీపీ చెప్పమంటారు. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్నది, ఆ ఓటీపీ చెప్తే అయిపోతుంది. లేదా మన మొబైల్లోనే మనం ఫేస్ రికగ్నిషన్ ద్వారా మనం ekyc చేసుకోవచ్చు. ఎలా అనేది కూడా నేను మీకు ఆల్రెడీ వీడియో చేసి చూపించాను. అది మీకు మన ఛానల్లోనే ఉంటుంది, చక్కగా వెళ్ళి చేసుకోవచ్చు. మన మొబైల్లోనే ఎక్కడికి కదలకుండా చేసుకోవచ్చు. అయితే ఈ రెండో సిలిండర్ కూడా ekyc చేసుకోకపోతే ప్రభుత్వం అయితే డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో వేసే అవకాశం అయితే లేదనమాట. కంపల్సరీగా ekyc చేసుకోవాలనుకుంటున్నారు. సో గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగినాయి కనుక మీరు ఎంత పెట్టుకుంటారో ప్రభుత్వం అంత పెట్టి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే డబ్బులు పెట్టి బుక్ చేసుకోవాలని చెప్తున్నారు. సో రాబో ఏదైతే టైంలో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అనేవి ఫస్ట్ ఇయర్ బుక్ చేసుకుంటే ఎటువంటి డబ్బులు లేకుండా డెలివరీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చూద్దాం, డీటెయిల్స్ అయితే వస్తే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తాను. ప్రస్తుతానికి రెండో సిలిండర్ అయితే బుక్ చేసుకోండి, డబ్బులు పడుతున్నాయి ఆల్రెడీ. మీ బ్యాంక్ అకౌంట్ కూడా మీ గ్యాస్ ఏజెన్సీ దానికి లింక్ అయి ఉండాలి. ఓకే, ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉంది లింకు, అందులో ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ ఇస్తాను. Thank you.